శుక్రవారం ఏడుపాయల జాతర వనదుర్గ అమ్మవారికి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలను సమర్పించిన కలెక్టర్ రాహుల్ రాజ్ దంపతులు, ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు దంపతులు పూర్ణ కుంభంతో ఘనస్వాగతం పలికిన వేద పండితులు, పాలక మండలి సభ్యులు. అనంతరం కలెక్టర్, ఎమ్మెల్యే దంపతులకు అర్చకులు వేద మంత్రాలతో పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు కల్పించి తీర్థ ప్రసాదాలను అందించారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ఏడుపాయల జాతరను ఆధ్యాత్మిక భావన ఉట్టిపడేలా ఏర్పాట్లు చేశామన్నారు. మూడు రోజుల పాటు జరిగే ఈ జాతరలో తొలి రోజు మహాశివరాత్రి సందర్భంగా ప్రారంభమైన ఈ జాతర కోసం భక్తి పారవశ్యంతో, ఆధ్యాత్మిక చింతనతో భక్తుల తాకిడి క్రమేపీ పెరుగుతోందని, ఆ నవదుర్గ అమ్మవారిని దర్శించుకుని సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. సందర్భంగా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు మీడియాతో మాట్లాడుతూ కనీవిని ఎరగని రీతిలో జాతర ఏర్పాట్లు చేశాం. జాతర బ్రహ్మాండంగా జరగాలని అమ్మవారిని మొక్కుకోవడం జరిగిందని అన్నారు. అంగరంగ వైభవంగా భక్తులకు ఎలాంటి లోటుపాట్లు కలగకుండా ఏర్పాటు చేశామని వివరించారు. ఏడుపాయలను అన్ని విధాలా అభివృద్ధి చేస్తాం. మూడు రోజుల పాటు అందుబాటులో ఉంటూ ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తామని, భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా జాతర విజయవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. మెదక్ కుటుంబ సభ్యులకు ఏడుపాయల జాతర మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో అదనపు collector revenue Venkateswarlu, R D O Ramadevi, M P P Chandana Prashanth Reddy, ఆలయ చైర్మన్లు బాలాగౌడ్, ఆలయ కార్యనిర్వహణ అధికారి మోహన్ రెడ్డి, ఆకుల శ్రీనివాస్, శ్రీకాంతప్ప, కాంగ్రెస్ నాయకులు, ఇతర జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయల. మంజీరా నది ఏడు పాయలుగా చీలి కొండ రాళ్ల మధ్య, గుట్టల మధ్య, పచ్చని చెట్ల మధ్య ఒక బండకు స్వయంభుగా వెలిసినటువంటి తల్లి వనదుర్గ అమ్మవారు. భారతదేశంలోనే రెండవ వనదుర్గగా ప్రసిద్ధి చెందినటువంటి తల్లి ఈ యొక్క వనదుర్గ అమ్మవారు. మరి ఈ యొక్క వనదుర్గా భవాని దేవస్థానం లోపల మహాశివరాత్రి జాతర ఈ రోజు నుండి అంగరంగ వైభవంగా జరుగుతుంది. దేవాలయం అంతా కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ రోజు మహాశివరాత్రి ఉపవాస దీక్షలు ఉదయం నుండే కూడా భక్తుల రద్దీ అధికంగా ఉంది. మంజీరా నదీ పాయలో స్నానాలు ఆచరించి భక్తులు అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ యొక్క అమ్మవారికి ఉదయాన్నే సహస్రనామ కుంకుమార్చన, పంచామృతాలతో అభిషేకము, అదేవిధంగా అరవై నాలుగు ఉపచారాలతో ప్రత్యేక అర్చన పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క మహాశివరాత్రి జాతరను పురస్కరించుకొని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారు దంపతులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ రాహుల్ రాజు గారు కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. వచ్చేటువంటి భక్తులకు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము, ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. అదేవిధంగా రెండవ రోజు రేపు బళ్ళు తిరుగుట కార్యక్రమం ఉంటుంది. మూడవ రోజు రథోత్సవ కార్యక్రమము. మూడు రోజులు జాతర సాగుతుంది. ఈ యొక్క జాతరకు ఇంచుమించుగా పది లక్షలకు పైగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ యొక్క అమ్మవారిని జాతరలో దర్శించుకోవడం వల్ల సకల శుభాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఒక తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రాల నుండి కూడా లక్షలాదిగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా ఈ యొక్క వనదుర్గా మాత ఇక్కడ కొలువయ్యి భక్తుల కోరికలు నెరవేరుస్తుంది. వనదుర్గా మాతాకి జై.